Rajanna Sircilla జిల్లా చందుర్తి మండలం మల్యాల గ్రామానికి చెందిన దుర్శెట్టి అనిల్ అనే వ్యక్తి వృత్తిరీత్యా గోల్డ్ స్మిత్ అయినప్పటికీ ఖాళీ సమయాల్లో తన పిల్లలను యానిమేషన్ వైపు మళ్లించేందుకు తాను కూడా ఆర్టిస్టుగా అవతారం ఎత్తినట్లు ఆయన తెలిపారు.
నా పేరు దుర్శెట్టి అనిల్ మల్యాల.
అంటే మీరు ఆర్ట్స్ ఎన్ని రోజులుగా వేస్తూ ఉన్నారు? ఏ- ఒక ఆర్ట్ వేయడానికి కామన్గా ఎంత సమయం పడుతుంది? ఒక చిన్న సచిన్ టెండూల్కర్ ఫోటో అనుకో, ఎన్ని రోజులు పడుతుంది, ఎంత సమయం పడుతుంది, ఎంత ఛార్జ్ తీసుకుంటారు?
అంటే చిన్నప్పటి నుంచి ఆహ్, ఎట్లా అంటే ప్రాక్టీస్ చేసుకుంటూ నా ఇచ్చిన నేను సొంతంగా నేర్చుకొని ఆహ్, ఇట్లా వేయడం జరుగుతుంది. అయితే దానికోసం టూ డేస్, త్రీ డేస్ అయితే సరిపోతుంది. నేను గోల్డ్ వర్క్ చేస్తాను. ఆ వర్క్ చేసుకుంటూ ఆహ్, లంచ్ టైమ్ అయినా, నైట్ టైమ్ అయినా, లేకపోతే మార్నింగ్ అయినా అట్లా వీలుని బట్టి చేసుకుంటాను.
ఆ, అంటే మీరు మెయిన్గా ఇది చేయడానికి కారణం ఏంటంటే ఏం చెప్తారంటే?
కారణం అంటే ఇప్పుడు స్టార్ట్ చేయడానికి కారణం ఏందంటే పిల్లలున్నారు కదా! అయితే నేను అప్పుడు పని నేర్చుకున్నా, ఏదో ఇది ఇటు రాలేకపోయినా ఈ సైడ్. నా పిల్లలనైనా ఈ సైడ్ తీసుకొచ్చి యానిమేషన్ ఫీల్డ్‌లో పంపియాలని ఒక చిన్న ఆలోచన అంతే.
ఆ,
అంటే నేను చేసుకుంటూ ఉంటే వాళ్ళకి తొందరగా వస్తదని అట్లా. దానికోసం.
రోజు రోజు చూస్తూ ఉంటారు కాబట్టి.
ఆ! అట్లా ఆ! చూస్తూ ఉంటారు కాబట్టి తొందరగా నేర్చుకుంటారనే ఉద్దేశం కొద్దీ స్టార్ట్ చేస్తున్నా. అట్లే ఇది కూడా సైడ్ బిజినెస్ లెక్క అయిపోయింది.
అంటే ఆ, మీరు అనుకున్న విధంగా మీ పిల్లలు అప్రూ అంటే అను ఆ, మిమ్మల్ని అప్రోచ్ అయ్యి అనుసరిస్తురా, చూస్తుర్రా అసలు?
<chuckles> చేస్తుర్రు. ఇదంతా అదే గోడలకి ఆ గీతలు అవన్నీ పెన్సిల్ పట్టుకొని ఆడుకుంటూ చేసుకుంటే ఏదన్నా పెన్నున్నా, పెన్సిల్ ఉన్నా, ఏదన్నా పేపర్ పట్టుకున్నా చేస్తూనే ఉంటారు.
ఆ, ఆ, అంటే బేసిక్గా ఒక ఆర్ట్ వేయడానికి రెండు నుంచి మూడు రోజులు పడుతుంది. మీరు ఎంత ఛార్జ్ తీసుకుంటున్నారు? ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ కావాలంటే ఎట్లా?
మామూలుగా అయితే ఇప్పుడు తెలిసిన వాళ్ళతోని, ఫ్రెండ్స్‌తోని ఇట్లా ఆ సర్కిల్ వస్తున్నారు. ఆహ్, నేను చార్జ్ అంటే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు తీసుకోవడం జరుగుతుంది. సైజుని బట్టి.
దీనికి సంబంధించిన డిజైన్స్ అంటే ఫొటోస్, ఈ మా పెన్సిల్ ఆర్ట్ ఇది కావాలంటే మిమ్మల్ని అప్రోచ్ కావాలంటే ఎట్లా?
కావాలంటే మా ఫోన్ నెంబరు ఆహ్, లేకపోతే వాట్సాప్ కాంటాక్ట్ చేసుకొని ఆహ్, ఫ్రెండ్స్‌తోని ఎవరైనా తెలిసిన వాళ్ళు ఆ!
మీ నెంబర్?
నా నెంబర్ వచ్చేసి nine four nine nine double eight three nine double one.
Rajanna Sircilla జిల్లా చందుర్తి మండలం మల్యాల గ్రామానికి చెందిన దుర్శెట్టి అనిల్ అనే వ్యక్తి వృత్తిరీత్యా గోల్డ్ స్మిత్ పనులు చేసుకుంటూనే ఖాళీ సమయం దొరికిన సమయాల్లో ఆ, తనకు ఈ ఆర్ట్స్ వేస్తూ తన పిల్లలకు కూడా మెలకువలు నేర్పుతున్నాడు. ఈ నేపథ్యంలో చాలా వరకు ఫ్రెండ్స్ వెల్విషర్స్ తరపు నుంచి వారి వివాహాది శుభకార్యాలకు కానీ, బర్త్డే ఈవెంట్స్ కానీ, వారి వారి తమ తమ ఇష్టమైన ఫ్రెండ్స్, ఆఫీసర్స్ కూడా గిఫ్ట్గా ఇచ్చేందుకు ఫొటోస్ తమకు ఇచ్చి డ్రాయింగ్ చేయించుకుంటున్నారని అనిల్ చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ తన కళా నైపుణ్యంతో అందరి ప్రశంసలు మన్ననలు అందుకుంటున్నాడు. తన అంటే వారి వారసులను ఈ యానిమేషన్కి సంబంధించిన త్రీ డీ ఆర్ట్ కానీ ఆర్ట్స్ రంగంలోకి పంపించాలని తనకు ఆసక్తి ఉండే కానీ ఆ ఆ సమయంలో తనను ఈ దిశగా వెళ్ళాలని గైడ్ చేసే వాళ్ళు లేకపోవడంతోనే తన గోల్డ్ స్మిత్ వృత్తిలోనే స్థిరపడ్డారని ఆయన చెప్తున్నారు. News eighteen Rajanna Sircilla జిల్లా.